నమస్తే తెలంగాణ. ప్రస్తుతం నేను ఉప్పల్ ప్రాంతంలో ఆటో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉన్నాను. ప్రభుత్వం తీసుకున్న ఆరు గ్యారంటీలో ఉచిత పథకం వల్ల ఆటో అసోసియేషన్కి నష్టం వస్తుందని ఈ క్రమంలో పదహారో తారీఖు ఇవాళ యావత్ హైదరాబాద్ మొత్తం కూడా ఆటో అసోసియేషన్ బంద్కు పిలుపునిచ్చారు. మనతో పాటు ఇక్కడ ఆటో అసోసియేషన్ వాళ్ళు చాలా మంది వాళ్ళ కష్టాలను తెలుసుకోవడానికి ఇక్కడ వాళ్ళ కష్టాలు తెలుపుతున్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ గుడ్ నేమ్?
నమస్తే సార్, అది ఎం శ్రీనివాసులు, మాది సెవెన్ సీటర్ ఆటో అసోసియేషన్. మాకు ఆటో ద్వారా ఇంతకుముందు గతంలో ఓలా ఊబర్ సంస్థల వల్ల కూడా నష్టపోయినాము. మరియు ఇప్పుడు కూడా ఈ ఫ్రీ బస్సు వల్ల పథకం వల్ల మాకు బాగా నష్టం జరుగుతుంది. అదే వల్ల గవర్నమెంటు ఈ నెల పదహారున మేము బంద్కు పిలుపునిచ్చినాము. అందువల్ల బంద్ విజయవంతంగా చేస్తున్నాము. అదేవిధంగా గవర్నమెంట్కి కూడా, రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వానికి కూడా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొన్ని చట్టాల వల్ల రవాణా రంగం చాలా ఇబ్బందుల వల్ల కూడింది. అలాగే డ్రైవర్లకి పది లక్షల జరిమానా, పదేళ్ళ జైలు శిక్ష అని కేంద్ర ప్రభుత్వం తేవడం జరిగింది. అలాగే డ్రైవర్లకు బాగా నష్టం జరుగుతుంది. ఆటో కార్మికులకు ముఖ్యంగా క్యాబ్ జేఏసీ అండ్ లారీ డీసీఎం పూర రవాణా చట్టం అందరికీ డ్రైవర్లకు చాలా జీవనోపాధి కోల్పోయే విధానంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది.
సామాన్యంగా చూసుకున్నట్లయితే మీరు గతంలో ఆటో అసోసియేషన్ను మీటర్ ప్రకారంగా డబ్బులు ఛార్జీలు మీరు ప్రజల దగ్గర తీసుకునేది kilometre seven rupees eight rupees ప్రకారంగా చెల్లించేవాళ్ళు. ఆ తర్వాత మీటర్లు అన్నీ కూడా తీసేసారు. మీరు ఎంత ప్రైస్ అంటే అంతే ప్రైస్ ఇప్పుడు ప్రజలు ఇస్తారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఓలా యూబర్ రావడంతో అప్పుడు మళ్ళీ కిలోమీటర్ ఏడు రూపాయలు రూపాయలు స్టార్ట్ అయింది. మరి అప్పుడు చేయని ధర్నా ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? మరి అప్పుడు మీరు నష్టపోయారు కదా.
గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మస్తు ధర్నాలు, రాష్ట్ర రోకాలు కూడా చేసినాము. గవర్నమెంట్ స్పందించకపోవడం వల్ల మేము అలా తీసుకోవడం జరుగుతుంది. జీవనోపాధి కోసం అధికంగా ఛార్జీలు ఏ కస్టమర్ ద్వారా కూడా ఎక్కువ తీసుకోలే. కనీసం పది పదిహేను రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయల రూపాయల లోపనే తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి విధానాలు తీసుకురావడం ప్రజలని బాగా ఇబ్బందికి గురి చేయడం, మెయిన్ ప్రత్యేకంగా రవాణా రంగం కార్మికులని చాలా ఇబ్బందికరంగా చేస్తుండ్రు. దేశానికి రైతు ఎంతనో, సోల్జర్ ఎంతనో, auto driver, cab driver, all drivers కూడా దేశానికి వెన్నెముక్కలా కానీ నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఇవాళ సెవెన్ కారిడార్లో మెట్రో అనేది అభివృద్ధి చెందుతుంది. దూరం కూడా సెవెన్ కారిడార్లో కూడా వెళ్తుంది. కావున మెట్రో వచ్చింది, అదేవిధంగా ఆర్ ఆర్టీసీ ఉచిత ప్రయాణం కూడా వచ్చింది. ఆటో అసోసియేషన్ నుంచి మీ డిమాండ్ లేదు, అసలు మీరు ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడగలుగుతారా?
మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పోరాడుతున్నాం. ఎందుకంటే కార్మికులను ఇబ్బందికి గురి చేసి విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం అయినా కూడా దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాము, రాష్ట్ర రోకాలు చేస్తాము, బందులు చేస్తాము. మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటాము.
అంటే సామాన్యంగా ఢిల్లీలో కూడా ఉచిత ప్రయాణం ఉంది, కర్ణాటకలో కూడా ఉచిత ప్రయాణం ఉంది. అంటే ప్రజలకు మేలు జరగడానికి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరు గ్యారంటీల అమల్లో ఒకటి ఉచిత ప్రయాణం. కాబట్టి ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా హామీ చేసిర్రు. కాబట్టి ఆటో అసోసియేషన్ నుంచి మీరు ప్రభుత్వాన్ని వ్యతిరేకించగలుగుతారా? ఇలా ధర్నా చేయడం ఎంతవరకు కరెక్ట్?
మేమేమంటున్నామంటే ఉచిత బస్సు ప్రయాణం మాకు కూడా సంతోషమే. ఎందుకంటే యావత్ నాలుగు కోట్ల ప్రజలకి పెట్టిన పథకం, దాన్ని మేము కాదనట్లేదు. మా ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు కూడా జీవన ఉపాధి కోల్పోవడం జరిగింది. మమ్మలను కూడా కే రాష్ట్ర ప్రభుత్వం మమ్మలను కూడా ఆదుకోవాలి. సంవత్సరానికి జీవన ఉపాధి కింద ఇంత ఇవ్వాలి. మా నెలకు అదే పన్నెండు వేల రూపాయలు అన్నారు. ఆ విధంగా కాకుండా నెలకు పదివేలు లేదా పన్నెండు వేలు ఈ విధంగా ఇచ్చేటట్లు గవర్నమెంట్ను మేము విజ్ఞప్తి చేస్తున్నాము.